Welcome back. నిన్న అసెంబ్లీలో ఉద్యోగ క్యాలెండర్ ప్రకటించింది ప్రభుత్వం. టీచర్లే మా బ్రాండ్ అంబాసిడర్లు, అలాగే కొలువుల జాతర అంటూ మనం ఒక ప్రధాన అంశం చూడొచ్చు. దీనిపైన డిస్కస్ చేద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు రాజకీయ విశ్లేషకులు మనం కోటేశ్వరరావు గారు. Good morning sir.
Morning.
Sir good morning
చెప్పండి.
సార్. మన తెలంగాణ ఎడిషన్లో చూసుకుంటే టీచర్లే మా బ్రాండ్ అంబాసిడర్లు, అలాగే కొలువుల జాతర అంటూ ఒక బ్యానర్ ఐటెం చూడొచ్చు. సో job calendar ప్రకటించారు, కానీ ఉద్యోగస్తులు అనుకున్న స్థాయిలో job calendar ప్రకటించారు అనుకోవచ్చా?
job calendar అంటే ఖాళీ ఉన్నటువంటి ఖాళీలకు అనుగుణంగా ఈ job calendar కానీ లేదా సంఖ్య కానీ ప్రకటించలేదు అనేటువంటిది ముందుగా మనం గమనించాలి. అసలేమీ లేని దానికంటే ఏదో ఒక పేరుతో కాలక్షేపం చేయటం దానికంటే ఒక క్యాలెండర్ ఏదో ప్రకటించారు అని అంటే ఇవాళ నిరుద్యోగులు సంతృప్తి చెందేటువంటి స్థితిలో ఉండరు.
అవును.
అందుకని ఈ ఖాళీలకు సంబంధించి ఏ శాఖలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, వాటిని ఎన్ని రోజుల్లో భర్తీ చేస్తారు. ఒక ఏడాదికే ఇప్పుడు job calendar అని చెప్పేసి ప్రకటించారు. ఇక్కడ ఏడాదా లేకపోతే నాలుగేళ్ళ అనేటువంటిది కాదు. ఉన్నటువంటి ఖాళీలు ఎన్ని, వాటిలో ఎన్నిటిని భర్తీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది, లేదా ఎన్ని ఖాళీలని వదిలేస్తుంది, లేదా ఎన్ని పోస్టులను రద్దు చేస్తుంది అనేటువంటిది ఇవాళ నిరుద్యోగులందరూ తెలంగాణలో ఎదురు చూస్తున్నారు. అందుకని దానికి సంబంధించినటువంటి తాజా అప్డేట్స్ తోటి ఒక శ్వేతపత్రం శాఖల వారీగా ఉన్నటువంటి ఖాళీలు, వాటిని భర్తీ చేయడానికి ఉన్నటువంటి అవకాశాలని చూడాలి. రెండోది, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి వర్గీకరణ తీర్పుతోటి ఇప్పుడు ఆ వర్గీకరణ తీర్పుని సమర్థించేటువంటి వాళ్ళు తక్షణమే ఇప్పుడున్నటువంటి సమాచారం లేదా లెక్కల ఆధారంగా ఆ వర్గీకరణ అమలు జరిపేందుకు చర్యలు తీసుకోవాలంటున్నారు.
అవును సార్.
అదేవిధంగా అది స్పష్టత వచ్చిన తర్వాతనే నియామకాలు చేపట్టాలనేటువంటిది కూడా కొంతమంది వాదనలు ముందుకు తీసుకొస్తున్నారు. అందువలన ఒకవేళ అటువంటి ప్రక్రియ వెంటనే సాధ్యం కాకపోయేట్లయితే ఈ నియామకాలకు కూడా ఈ ప్రకటించినటువంటి job calendar కానీ లేదా నోటిఫికేషన్స్ కానీ ఇవన్నీ కూడా మళ్ళా చట్టపరమైనటువంటి చిక్కుల్లో పడేటువంటి అవకాశాలను కూడా మనం తోసిపుచ్చలేము. అందుకని ఒక స్పష్టత, మరింత స్పష్టత రావాలి అనేది మాత్రం ఈ జాబ్ క్యాలెండర్ల గురించి చెప్పుకోవాలి. అదేవిధంగా టీచర్ల గురించి, సరే టీచర్లు ప్రమోషన్ పొందినటువంటి టీచర్లని పిలవడం, వారితో మాట్లాడటం అది తప్పేం కాదు, మంచిదే. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ప్రభుత్వ స్కూళ్లలో అనేక టీచర్ పోస్టులు, చాలా టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రెండోది సౌకర్యాలు అనేటువంటివి కూడా చాలా తక్కువగా ఉన్నాయి. అందుకని మొత్తం టీచర్ పోస్టులన్నింటినీ భర్తీ చేయడంతో పాటు ఆ పనిచేసేటువంటి టీచర్లని ఇతర పనులకి బదలాయించకుండా, కేటాయించకుండా విద్య మీదనే కేంద్రీకరించే విధంగాను, అదేవిధంగా స్కూళ్లలో అవసరమైనటువంటి కనీస సౌకర్యాలన్నీ మెరుగుపరిచినప్పుడే ప్రభుత్వ స్కూళ్ల వైపు విద్యార్థులు లేదా తల్లిదండ్రులు చూస్తారు. దానికి కూడా అవసరమైనటువంటి ఏర్పాట్లు ఏం చేయాలి ఏమిటనేటువంటిది మన ముఖ్యమంత్రి గారు విద్యారంగంలో ఉన్నటువంటి మేధావులతోనూ, ఎమ్మెల్సీలతోనూ లేదా తల్లిదండ్రులతోనూ కూడా చర్చించి దానికి కూడా ఒక రోడ్డు మ్యాప్ ప్రకటిస్తే తప్ప, లేకపోతే ప్రభుత్వ స్కూళ్ళు అనేటువంటివి ఈ మెరుగుపడేటువంటి అవకాశాలు లేవనేది కూడా మనం చెప్పుకోవచ్చు.
బట్ ప్రభుత్వ బడుల్లో చదువుకునే పిల్లల సంఖ్య రోజు రోజుకి తగ్గిపోతుంది అని అంటున్నారు. బట్ ఎందుకు సార్ తగ్గిపోతుంది అంటే మీరు ఇంతకుముందు చెప్పినట్టు సౌకర్యాలు లేమి అనుకోవచ్చా?
సౌకర్యాలు లేమి ఒకటైతే, రెండోది ప్రైవేట్ స్కూళ్ళ మీద తల్లిదండ్రులకు ఉన్నటువంటి కొన్ని భ్రమలు.
ఓకే.
ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళు అంటే ఏదో తమ పిల్లల్ని మొత్తం అన్ని రంగాలుగా తీర్చిదిద్దుతారు అనేటువంటి ఒక భ్రమని అధికారంలో ఏ పార్టీ ఉన్నా లేదా ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి అనేక పార్టీలు, సంస్థలు కూడా పెంచి పోషించాయి ఉమ్మడి రాష్ట్రం నుంచి, అదేవిధంగా తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా. అందువలన ఒకటి వాస్తవం, కొంతమంది టీచర్లు అది ప్రభుత్వ రంగంలో అయినా లేదా ప్రైవేట్ రంగంలో అయినా కొంతమంది టీచర్లు సరిగ్గా తమ బాధ్యతలని నిర్వర్తించడం లేదు. అటువంటి వాళ్ళ మీద తగినటువంటి పర్యవేక్షణ ఉండాలి. ఎందుకంటే ఆ పర్యవేక్షణ యంత్రాంగమే లేకుండా దశాబ్దాల తరబడి ఎంఈఓలు లేకుండా స్కూళ్ళు నడిచినటువంటి పరిస్థితి మనం చూసాం. ఎందుకు అంటే ప్రభుత్వ స్కూళ్ళలో ఉన్నటువంటి టీచర్లకు ప్రమోషన్లు ఇవ్వాలా, లేకపోతే జిల్లా పరిషత్తు పంచాయతీరాజ్ స్కూళ్ళలో ఉన్నటువంటి టీచర్లకి ప్రమోషన్లు ఇవ్వాలా అనేటువంటి పంచాయతీతోటి సంవత్సరాల తరబడి సరైనటువంటి పర్యవేక్షణ కూడా కొరవడింది ప్రభుత్వ స్కూళ్ళ మీద.
అవును.
అందువలన అటువంటి లోపాలన్నింటినీ సరిదిద్దేట్లయితే ప్రభుత్వ స్కూళ్ళు శుభ్రంగా పనిచేస్తాయి. ఉదాహరణకు కేరళ కానివ్వండి, అదేవిధంగా ఢిల్లీలో ఉన్నటువంటి ప్రభుత్వ స్కూళ్ళ పట్ల ఎందుకని తల్లిదండ్రులు వాటి పట్ల ఆసక్తి చూపుతున్నారంటే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు వాటి మీద శ్రద్ధ పెట్టి తగినటువంటి సౌకర్యాలు, ముఖ్యంగా తల్లిదండ్రుల్లో విశ్వాసాన్ని పాదుకొల్పించడం అనేటువంటిది ముఖ్యం.
అవును.
అటువంటి విశ్వాసం ఇవాళ తెలంగాణలోను అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా తల్లిదండ్రులు లేని కారణంగానే ప్రభుత్వ స్కూళ్ళకి సంఖ్య తగ్గుతూ ఉంది. ఇది సరైనటువంటి పరిణామం కాదు అని మనం చెప్పాలి.
గతేడాదితో పోల్చుకుంటే ఈసారి అంటే 2 లక్షల మంది తగ్గారని కూడా సీఎం నిన్న ఆ విషయం చెప్పారు కదా. సో తగ్గడానికి అటు టీచర్ల కొరత లేకపోవడమా, లేకపోతే సౌకర్యాలు లేమా, లేకపోతే సరైన ఫెసిలిటీస్ లేకపోవడం వల్లే తమ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయట్లేదు అనుకోవచ్చా పేరెంట్స్?
కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలు అన్నట్టుగా ప్రభుత్వ విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేయడం, రెండోది దీన్ని ఏదో విధంగా వదిలించుకోవాలనేటువంటి యావ పాలక పార్టీల్లో ఉన్నది, లేదా మన దేశంలో అనుసరిస్తున్నటువంటి విధానాలు కూడా దానికి దోహదం చేస్తున్నాయి. ప్రతి దానిలోనూ ప్రైవేట్ రంగం, ప్రైవేట్ రంగం, ప్రైవేట్ రంగం అనేటువంటిది చూస్తున్నారు.
అవును.
ఉదాహరణకి నిన్న చంద్రబాబు నాయుడు గారు సిఆర్డిఏ సమీక్ష సందర్భంగా అమరావతి నగరంలో టాప్ 10లో ఉన్నటువంటి ప్రైవేట్ కాలేజీలు లేదా విద్యా సంస్థలను తీసుకురావాలి అనేటువంటిది ఆయన చెప్పినట్టుగా మనం వార్తలు చూసాం. అంత దాకా ఎందుకు ప్రభుత్వమే అటువంటి ఉన్నత స్థాయి సంస్థలను ఎందుకని పెట్టకూడదు? పెట్టడానికి ఏమన్నా ఆటంకం ఉన్నదా? అన్ని వనరులు ఉన్నాయి, భూములు ఉన్నాయి, లేదా చిత్తశుద్ధి కూడా ఉంది ముఖ్యమంత్రి గారి దగ్గర ఆయనే చెప్తున్నట్టుగా. దానికి సహకరించేటువంటి వాళ్ళు ఉన్నారు. తగినటువంటి ప్రోత్సాహం ఇస్తే అకాడమిషియన్స్ కూడా అటువంటి సంస్థల్లో పనిచేయడానికి వస్తారు. ప్రైవేట్ సంస్థల్లో పనిచేయడానికి వచ్చేటువంటి వాళ్ళు ప్రభుత్వ సంస్థల్లో ఎందుకు రారు? ఐఐటీలు చూస్తున్నాము మనం.
అవును.
అందువలన ప్రభుత్వ రంగంలో కూడా అటువంటి సంస్థలను ఏర్పాటు చేయొచ్చు, కానీ పాలకుల దృష్టి ఆ విధంగా లేదు. అందుకనే ప్రైవేట్ రంగం పట్ల జనానికి కూడా మోజుంది, ప్రభుత్వ రంగం పట్ల జనానికి ఒక విధమైనటువంటి చిన్న చూపు, కొన్ని లోపాలు కూడా దానికి దోహదం.